Welcome to KDP Prasad. Guys, కొత్త video అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇది నా బర్త్డే. దీని సందర్భంగా నేనైతే మాత్రం ఏది సెలబ్రేషన్ చేసుకోకుండా టెంపుల్స్కి అయితే మాత్రం తిరుగుతున్నా. మా చుట్టుపక్కల ఉన్నటువంటి టెంపుల్స్కి నేను ఏ విధంగా వెళ్తున్నాను, దర్శనం ఏ రకంగా జరిగింది, ఏ ఏ టెంపుల్కి వెళ్ళాను అనేది ఈ Vlog అయితే తీస్తున్నాను అనమాట. స్కిప్ చేయకుండా చూడండి. వాళ్ళు ఇంటికాడ పూజ అయితే మాత్రం పూర్తి అయితే చేసేసుకున్నాం. తులసి మాత దగ్గర కూడా పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మాత్రం టెంపుల్స్కి అయితే బయలుదేరుతున్నాను. దాంతో పాటు నా బ్రదర్ కూడా వస్తున్నాడు.
ఫస్ట్ సుబ్రహ్మణ్య స్వామి గుడికి అయితే మాత్రం మేమైతే బయలుదేరాం. చాలా అంటే చాలా పీస్ఫుల్గా అయితే మాత్రం దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మేమైతే మాత్రం చాలా వరకు టైం అయితే స్పెండ్ చేసి కొంచెంసేపు భగవంతుని అయితే దర్శనం అయితే చేసుకొని అక్కడ కూర్చొని అయితే బయలుదేరాం నెక్స్ట్ టెంపుల్కి అయితే మాత్రం. ఈ నెక్స్ట్ temple వచ్చి మనకైతే మాత్రం దుర్గమ్మ తల్లి temple అనమాట. యనమలకుదురు లాకుల దగ్గర అయితే ఉండిద్ది. అమ్మవారి దర్శనం కూడా చాలా అంటే చాలా బాగా అయితే మాత్రం అయిపోయింది. చూశారు కదా అమ్మవారు ఏ రకంగా అయితే కనిపిస్తున్నారో. తర్వాత వినాయకుడి యొక్క గుడికి అయితే మేమైతే స్టార్ట్ అయితే అయ్యాం. ఇదైతే హై స్కూల్ రోడ్డు దగ్గర అయితే ఉండిద్ది. చాలా అంటే చాలా పెద్ద గుడి అనమాట. మీరు కూడా ఈ గుడికి అయితే వచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. డెఫినెట్గా వచ్చిన వాళ్ళు అయితే మాత్రం పీస్ఫుల్గా అయితే మాత్రం దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక్కడ చూసుకుంటే మేమైతే దర్శనం అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాం. లోపల ఎక్కువ video అయితే తీయకూడదు, అందుకనే వచ్చేసాం. ఇక తర్వాత shivalayamకి అయితే మాత్రం వెళ్తున్నాం. యనమల కుదురు లాకుల్లో అయితే మాత్రం ఉండిద్ది అనమాట. చాలా అంటే చాలా పెద్ద గుడి. పైకి అయితే వెళ్తున్నాం. ఫైనల్లీ పైకి అయితే వచ్చేసిన తర్వాత నటరాజు విగ్రహంతో అయితే మనం దర్శనం అయితే ఇస్తారు మనకి శివయ్య. ఇక దీని చరిత్ర కూడా చూసుకోవచ్చు. 1970 నుంచి 2012-25కి ఇంకా అప్డేట్ అవుతూనే ఉందన్నమాట. temple అయితే మాత్రం చాలా చాలా పెద్ద గుడి అనమాట. ఇది దర్శనం అయితే మాత్రం చాలా చాలా పీస్ఫుల్గా అయిపోయింది. ఇక బయటకు వస్తే మనకైతే మాత్రం చాలా పెద్ద విగ్రహం అయితే కనిపించింది అనమాట. హనుమంతుడి విగ్రహం అయితే మనకైతే చాలా బాగా దర్శనం అయితే చేసేసుకున్నాం. ఇక కూర్చున్నాం కాసేపు, తర్వాత మేమైతే స్టార్ట్ అయితే అయ్యామన్నమాట. ఇక్కడ నుంచి లొకేషన్ చూసుకుంటే బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది కదా మన విజయవాడ యొక్క లొకేషను. ఇక్కడ నుంచి మనకి పీపీ మాల్, ఇంకా ఇంద్రకీలాద్రి అమ్మవారి గుడి అన్నీ కనిపిస్తున్నాయి. ఇక shivalayamలో దర్శనం కంప్లీట్ చేసేసుకున్న తర్వాత మేమైతే మాత్రం స్టార్ట్ అయ్యాం. ఎక్కడికో తెలుసా, సాయిరాం గుడికి. సాయిబాబా గుడికి కూడా మేమైతే దర్శనం అయితే విజయవంతంగా అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాం. బాగా అంటే బాగా జరిగింది. ఇక అక్కడి నుంచి అయితే మేమైతే మాత్రం స్టార్ట్ అయ్యాం ఇక శనీశ్వరి యొక్క గుడికి అనమాట. ఈ గుడి అయితే మనకి ఇంద్రకీలాద్రి గుడికి వెళ్తున్న దారిలో అయితే మాత్రం మనకైతే కనిపించిద్ది. ఇక మొత్తానికైతే మాత్రం దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా చేసేసుకొని మేమైతే మాత్రం ఇంక అక్కడి నుంచి కూడా స్టార్ట్ అయితే అయ్యామన్నమాట. ఇక ఫైనల్గా అయితే మాత్రం ఇంద్రకీలాద్రి అమ్మవారి గుడికి అయితే మాత్రం మేమైతే బయలుదేరాం. ప్రకాశం బ్యారేజ్ అయితే మాత్రం బ్యూటిఫుల్గా అయితే మాత్రం ఉంది.
సీనరీ అయితే మాత్రం. ఇక temple లోపలికి అయితే మాత్రం వెళ్ళడానికి మేము పైకి అయితే మాత్రం స్టార్ట్ అయిపోయాం బైక్తోని. అమ్మవారి గుడి కూడా దర్శనం అయితే చాలా అంటే చాలా జరిగింది బాగా. ఇక్కడ కొన్ని న్యాచురల్గా ఉన్నటువంటి తాబేళ్ళని అయితే చూసాం. చూసారు కదా ఎంత బాగున్నాయో, ప్రశాంతంగా జరిగింది మాకు దర్శనం అయితే మాత్రం. ఇక కాసేపు టైం అయితే వీటి దగ్గర స్పెండ్ చేసి తర్వాత మేమైతే మాత్రం స్టార్ట్ అయితే అవుదాం అనుకున్నాం. ఇక చూసారు కదా, నిజమైనటువంటి ఆవుల్లాగా అయితే అనిపించాయి. అందుకే కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇక్కడ నుంచి లొకేషన్ చూసుకుంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది మన విజయవాడ లొకేషన్ అయితే మాత్రం. ఇక పైన అయితే మాత్రం చాలా హడావుడిగా అయితే మాత్రం జరుగుతుంది. కెమెరాస్ అయితే మాత్రం not allowed అని చెప్తున్నారు. బట్ అయినా కూడా ఫొటోస్ అయితే మాత్రం సైలెంట్గా తీసుకొని మేమైతే బయలుదేరిపోయాం. అమ్మవారి దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. మీరు కూడా దర్శనం చేసుకోవాలనుకుంటే దసరా టైంలో మిస్ అయిన ప్రతి ఒక్కరు అయితే మాత్రం మిగతా టైంలో వచ్చి దర్శనం అయితే చేసుకోండి. ఇక అక్కడి నుంచి అయితే మేమైతే స్టార్ట్ అయ్యాం. ఇక గణేష్ temple కూడా బాయ్ బాయ్ చెప్పేసి ఇక మనమైతే మాత్రం నెక్స్ట్ అయితే ramalayam టెంపుల్కి అయితే మేము బయలుదేరిపోయాము. ramalayam టెంపుల్లో అయితే మాత్రం ప్రశాంతంగా దర్శనం అయితే జరిగింది. ఇక అయితే మాత్రం న్యూఆర్టీసీ కాలనీలో అయితే మాత్రం ఉందన్నమాట, ఆటోనగర్ గేట్ దగ్గర అయితే మాత్రం. నెక్స్ట్ ఆంజనేయ స్వామి గుడికి అయితే బయలుదేరాం. బట్ అక్కడ క్లోజ్ అయితే చేసేసారు. ఓకే గైస్, ఈ video ఇక్కడ trending అయితే చేస్తున్న వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని నెక్స్ట్ video కలుద్దాం. Okay, bye.